అక్కడ ఆ రెండు కుటుంబాలకు రాజకీయంగా బలమైన బ్యాక్గ్రౌండే ఉంది. ఒకరేమో రెడ్డి, ఇంకొకరేమో మైనారిటీ. ఎవరికి వారు దశాబ్దాలుగా రాజకీయం నెరుపుతున్నారు. అదే స్థాయిలో విభేదాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే అప్పుడెప్పుడో సమసిపోయాయి అనుకున్న పొలిటికల్ కక్షలు ఇప్పుడు మరోసారి భగ్గుమంటున్నాయట. పాత పగలు మళ్లీ మొగ్గ తొడిగి సెంటర్లో తొడగొడుతున్నాయట. దీంతో గెలిచిన ఆనందం కన్నా ఈ గొడవలే అధికార కూటమిని ఇబ్బంది పెడుతున్నాయట. ఇంతకీ అదెక్కడా, ఎందుకా గడబిడ?
నంద్యాల్లో మళ్లీ మొదలైందా? గతంలో భూమా నాగిరెడ్డి వర్సెస్ ఎండి ఫరూక్, రెండు కుటుంబాల మధ్య మరోసారి రచ్చ. ఆధిపత్య పోరుతో కూటమిలో కుంపట్లు. రాయలసీమలో ప్రత్యేకంగా నంద్యాల జిల్లాలో భూమా నాగిరెడ్డి ఫ్యామిలీకి రాజకీయంగా మంచి గుర్తింపుంది. అదే స్థాయిలో మైనార్టీ నేతగా ఎన్ఎండి ఫరూక్ సైతం జిల్లా రాజకీయాల్లో పట్టు సాధించారు. ఈ రెండు కుటుంబాలు టీడీపీలోనే ఎదిగాయి. ఒకే పార్టీలో ఉంటూనే గతంలో దివంగత నేత భూమా నాగిరెడ్డితో సై అంటే సై అనేవారు ఫరూక్. అయితే ఇద్దరు నేతల మధ్య రాజకీయ విభేదాలున్నా వ్యక్తిగత వైరాలుండేవి కావు. కానీ ఇప్పుడు నంద్యాలలో పరిస్థితి చూస్తుంటే భూమా ఫరూక్ కుటుంబాల మధ్య రాజకీయంగా మళ్లీ రచ్చ మొదలైనట్టు కనిపిస్తోంది. దీనికి తాజాగా జరిగిన సంఘటనలే ప్రత్యక్ష ఉదాహరణ. 2023 వరకు నంద్యాలలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉంటూ టికెట్ కోసం ఎదురు చూస్తున్న భూమా బ్రహ్మానందరెడ్డికి పెద్ద షాక్ ఇచ్చింది హైకమాండ్. సరిగ్గా ఎలక్షన్స్ కు 6 నెలల ముందు ఎన్ఎండి ఫరూక్ ని ఇన్ఛార్జిగా నియమించింది. టికెట్ కూడా ఆయనకే ఇచ్చింది. బ్రహ్మానందరెడ్డిలో అసంతృప్త జ్వాలలు రగిలినా అధిష్టానం నచ్చజెప్పడంతో అంతా సెట్ అయింది. ఎమ్మెల్యేగా గెలిచిన ఫరూక్ ఏకంగా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. దీంతో ఇప్పుడు తన రాజకీయ చతురతని ప్రదర్శిస్తున్నారు ఫరూక్. మెల్లమెల్లగా భూమా బ్రహ్మానందరెడ్డికి చెక్ పెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. భూమా వర్గం నాయకుల పదవుల్ని తొలగిస్తూ అంతర్గత విభేదాలకు అంకురార్పణ చేశారు. ఇప్పటికే మంత్రి ఫరూక్ కుమారుడు ఫిరోజ్ భూమా బ్రహ్మానందరెడ్డిపై ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారట. ఎక్కడా బ్రహ్మానందరెడ్డి ఫోటోలు ఉండకూడదంటున్నారట. నేతలెవరైనా ఆయన్ని కలిసినా సహించేది లేదని ఫరూక్ హెచ్చరిస్తున్నట్టు టాకు. ఇటీవల ఓ గ్రామంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ మంత్రిగారి కుమారుడికి మాసెడ్డ కోపం తెప్పించిందట. ఆ ఫ్లెక్సీలో మంత్రి ఫరూక్తో పాటు ఫిరోజ్, భూమా బ్రహ్మానందరెడ్డి ఫోటోలున్నాయట. దీంతో బ్రహ్మానందరెడ్డి ఫోటో తొలగించే వరకు ఊరుకోలేదట ఫిరోజ్. ఇది ఇక్కడతో ఆగలేదు. భూమా ఫ్యామిలీ వీరాభిమాని వెంకటేశ్వర్ రెడ్డి ఈ అంశంలో నేరుగా ఫిరోజ్ కు ఫోన్ చేసి నిలదీయడం, ఆ తర్వాత ఆఫీసుకు వెళ్లి మరీ ఫిరోజ్ పై దాడి చేయడం, ఫిరోజ్ మనుషులు వెంకటేశ్వర్ రెడ్డిని చితకబాది పోలీసులకు అప్పగించడం రాజకీయంగా పెనుదుమారానికి కారణమైంది. పలువురిపై కేసులు కూడా నమోదు చేశారు పోలీసులు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ఫిరోజ్ నంద్యాలలో ఇలాంటి రౌడీ రాజకీయాలు చెల్లవంటూ పరోక్షంగా భూమా వర్గాన్ని హెచ్చరించారు. అంతేకాదు, బ్రహ్మానందరెడ్డి అనుచరులకు చెక్ పెట్టడంలో మరింత స్పీడ్ పెంచారు. వార్డు స్థాయిలో కూడా భూమా సపోర్టర్స్ ఉండకుండా ఇన్ఛార్జీల్ని తొలగిస్తున్నారు. తాజాగా ఓ వార్డుకు ఇన్ఛార్జిగా తమకు అనుకూలమైన వ్యక్తిని నియమించడం టీడీపీలో వర్గ విభేదాలు భగ్గుమనేలా చేసింది.
అయితే నియోజకవర్గంలో అధికార కూటమి నేతల మధ్య ఈ నిప్పుల కుంపటి రాజుకోవడం కార్యకర్తలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అధికారంలోకొచ్చామన్న ఆనందమే కరువైందట తెలుగు తమ్ముళ్లకు. అధికార బలంతో ఫరూక్ వర్గం భూమా వర్గీయులను దూరం పెట్టడం, వారి పదవుల్ని తొలగించడం అనవసర వివాదానికి కారణమవుతోందట. 5 ఏళ్లు పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన బ్రహ్మానందరెడ్డిని ఫరూక్ కావాలనే ఇబ్బంది పెడుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. భూమా వర్గానికి ఎలాంటి పనులు చేయొద్దని కూడా స్థానిక అధికారులకు మంత్రి ఫరూక్ హుకుం జారీ చేశారనే ప్రచారము జరుగుతోంది. టీడీపీలో ఈ వర్గ విభేదాలు మరింత ముదిరే సూచనలు కనిపిస్తున్నాయి. దీన్ని హైకమాండ్ ఎలా హ్యాండిల్ చేస్తుందన్నదే తెలియాల్సి ఉంది.